న్యూస్ న్యూస్కి స్వాగతం అందరికీ జైవి ఈరోజు అనంతపురం రేంజ్ డిఐజీ మేడం గారిని సింస్సి మేడం గారిని కలవడం జరిగింది ప్రధానంగా ప్రథమ ముఖ్యంగా మొన్న జరిగినటువంటి కుడేరు మండలం కడదురుగుంట గ్రామంలో ఎస్సీల పైన దాడి జరిగే అగ్రకులాల వాళ్ళు దాడి చేసినారు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఎస్సీ ఎస్టీలపైన దుర్మార్గంగా ముక్కడిముఖంగా ముకుమ్ముడిగా దాడి చేసిన అగ్ర కులాల వారిని ఎంచిన అరెస్ట్ చేసి అదేవిధంగా వాళ్ళ మా దళితుల మాన ప్రాణాలకు రక్షణ కల్పించి ఆ గ్రామంలో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలని ఎస్సీఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరఫున అదేవిధంగా బాధ్యతలని కలుపుకొని మేము ఈరోజు మేడం గారిని కలవడం జరిగింది డిఎస్జీ గారిని మేడము అదే మీ యొక్క హక్కులకు భంగం కలుగకుండా మేము శాంతి భద్రతలను పరిరక్షిస్తామని అదేవిధంగా ఎస్సీఎస్టీల మీద మేము ఒక కేసు రిజిస్టర్ చేస్తే ఎస్సెస్టీల మీద దాడి జరిగిందని దానిపైన అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ జి రాజు గారు కౌంటర్ కేసు కట్టిస్తూ మేమెంతమంది మీద అయితే కేసు నమోదు చేయించడాలని ఫిర్యాదు చేసినామో తిరిగి మాపైన అంత అంతే మంది మీద మళ్ళీ కౌంటర్ కేసు పదహైదు మంది పదహారు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది ఇట్లాంటి కౌంటర్ కేసులు కట్టకూడదని చెప్పేసి ఎస్సీఎస్టీ అట్రాసిటీ యాక్ట్కి నీరు చెప్పేసి చట్టం చెప్తున్నా అయినా కూడా రాజు అక్కడ ఉన్నటువంటి రాజు గారు నిర్లక్ష్యంతో విధులు సక్రమంగా నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులతో గంటల తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకొని సివిల్ పంచాయతీలు చేస్తూ ప్రైవేటు వాహనాల్లో తిరుగుతూ డిన్నర్లకి తర్వాత వాళ్ళు పెట్టే మొత్తం వ్యవహారానికి అంతా ప్రైవేటు పరంగా ఆయన చేస్తూ విధి నిర్వహణలో సక్రమంగా విధులు నిర్వహించుకోకుండా వ్యవహరిస్తున్నాడు అదేవిధంగా దళితులకు అండగా ఈ భూ సమస్యని మొదటి నుంచి ఒక పత్రికా విలేకరైనటువంటి ఆదినారాయణ మీద అనంత ప్రభ అనే విలే కుడేరు విలేకరు మీద అక్రమంగా కేసు నమోదు చేసినాడు ఆయన పత్రికా రంగానికి సంబంధించిన విలేకరు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆయన స్పాట్లకు వెళ్ళి ఆ యొక్క సమస్యను ప్రజల ముందు నిలబెట్టడమే ఆయన కర్తవ్యం అట్లాంటి కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న నిర్వహించే భాగంగా ఆ రోజు ఆ పొలం దగ్గరికి వెళ్ళడాడు కానీ ఆయన కులం వేరు ఆయన మతం వేరు అసలు ఆయన ఈ ల్యాండ్కి ఆయనకి సంబంధం లేదు ఓన్లీ వార్తను మాత్రమే ప్రపంచానికి తీసుకువెళ్ళనే సదుద్దేశంతో పోయిన ఆదినారాయణ మీద అక్రమంగా కేసు నమోదించిన సేయి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి అదేవిధంగా దళిత వర్గానికి సంబంధించిన ఇద్దరు అంగనవాడి వర్కరు ఆయా చన్నమ్మ మీద కూడా కేసు నమోదు చేసినారు వాళ్ళిద్దరూ కూడా శనివారం ట్రైనింగ్ అంగన్వాడీ ఎస్ఎస్సీఏ ట్రైనింగ్ సెంటర్లు నిర్వహిస్తున్న అంగన్వాడీ వర్కర్ల వర్కర్లు ట్రైనింగ్ సెంటర్లు ఉన్నారు అయితే వాళ్ళు భూమికి సంబంధించిన వా వారసలే కానీ ఏ రోజు కూడా భూమికి సంబంధించిన వ్యవహారాల వాళ్ళు ఇద్దరు పాల్గొనలే పార్టిసిపేషన్ లేకుండా ఉండే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అంటే కంప్లైంట్ దారుడు తుప్పటి స్పరయ ఏది కంప్లైంట్ ఇస్తే ఏది ఆయన రాజకీయ పలకబడతో రాసిస్తే అదంతా అట్లే కేసు కట్టి మా యొక్క ఎస్ఎస్టీల మీద దౌర్జన్యంగా పాల్స్ కేసు కట్టిన ఎస్ఐ కూడేరు సిఐ గారి మీద వెంటనే శాఖాపరమైన చర్యలు తీసుకొని ఆయన గతంలో చేసినటువంటి కేసు రిజిస్టర్ల మీద ఎంక్వైరీ చేసి మా యొక్క దళితుల మీద అక్రమ కేసులు కట్టిన సీఐ గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వెంటనే ఆయన సే సర్కిల్ ఇన్స్ ఉద్యోగం నుండి తప్పించి వేరే వాళ్ళకి కూడేరి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం లేని పక్షంలో దశల వారీగా ఉద్యమం చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా దళితుల పక్షాన దళితులకు రక్షణగా పోలీసులు ప్రొటెక్షన్ కల్పించాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను జై జైభై సివిల్ పంచాయతీలు చేయకూడదని ఒక బోర్డు ఉంటుంది అంది ప్రతి ఒక్క పోలీస్ గ్రామీ పంచాయతీ ఎట్లా వీల్ పంచాయతీ చేయకూడదంటనే స్పష్టంగా బోర్డు ఉంది అయినా అవి ఆయన తుంగులోకి దొక్కి గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు తెలియదని చట్టాలు ఆయన పొలంలో ధనికులుగా అగ్రకులాలకు వత్తాజు వెలుగుతూ పొలంలోకి వెళ్ళి అక్కడ వరినాట్ల దగ్గరుండి వరినాట్లు వేయించిన సందర్భాలు ఆ సీఐ గారివే ఇప్పుడు విలేకర్ మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసినాడు దానిపై మరి ఇప్పుడు డిఏజి మేడం గారు చెప్పారా చెప్పినాం సిఏ గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుని ఆయనను ఎంక్వైరీ చేయించి పూర్తి సమాచారం తెప్పించుకున్న తర్వాత ఆయన మీద యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసినారు